అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మనము రోజు ఏసీ వేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు ఎండాకాలం. ఏసీ వేసుకునేటప్పుడు వారు ముందుగా కిటికీలు, తలుపులు అన్నీ క్లోజ్ చేస్తూ ఉంటారు, మూసివేస్తూ ఉంటారు. ఎందుకయ్యా అంటే బయట నుంచి ఎటువంటి గాలి రాకుండా ఉండాలని, అలాగే ఏసీ వేసిన తర్వాత ఏసీ యొక్క గాలి బయటికి పోకుండా ఉండాలని. ఎందుకంటే ఏదైనా రంధ్రాలు ఉన్నట్లయితే, ఏదైనా గ్యాప్ ఉన్నట్లయితే ఆ యొక్క గాలి పోయి లేదా వెలుతురు బయటి నుంచి లోపలికి వచ్చి ఆ యొక్క కూలింగ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఏ విధంగా అయితే ఏసీ విషయంలో, కూలింగ్ విషయంలో జాగ్రత్తలు తీసుకుంటామో ramzan మాసం విషయంలో కూడా అలాంటి జాగ్రత్తలే అంతకంటే ఎక్కువగానే తీసుకోవాలి. ఎందుకయ్యా అంటే ramzan మాసంలో ఉపవాసాలు ఉండాలనే తపన ఉంటుంది, పుణ్యాలు సంపాదించాలనే తాపత్రయం ఉంటుంది. కానీ ఆ సంపాదించినటువంటి శుభాలు, పుణ్యాలు నిలబెట్టుకోవాలని, లేదా అవి ఏ విధంగా జారిపోతున్నాయో, ఏ విధంగా వృధా అయిపోతున్నాయో అటువంటి జ్ఞానము కూడా ఈరోజు muslim సమాజానికి లేకుండా పోతుంది. ఏ విధంగా అయితే రంధ్రాలు ఉంటే, ఏ విధంగా అయితే ఖాళీలు ఉంటే ఏసీ గాలి బయటికి పోవటం వల్ల కూలింగ్ నిలబడకుండా ఉంటుందో, అదేవిధంగా మీరు వ్యర్థమైనటువంటి పనులు చేసినట్లయితే, వృధా అయినటువంటి కాలక్షేపమైనటువంటి పనులు చేసినట్లయితే, లేదా అనవసర విషయాల్లో జోక్యం చేసుకున్నట్లయితే, లేదా కాలక్షేపం కోసం వృధా అయినటువంటి సినిమాలు, సీరియళ్ళు, లేదా క్రికెట్ గేమ్స్, లేదా మరేదైనా అనవసర వీడియోలు చేసుకున్నట్లయితే మీరు ఉపవాసం ఉన్నా సరే దాని యొక్క ప్రతిఫలం అనేది వృధా అవుతూనే ఉంటుంది ఏదో ఒక రూపంలో. అందుకనే అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ప్రవక్త గారి ద్వారా ఈ విధంగా తెలియజెప్పడం జరిగింది. ఒక విషయము, ఎవరైనా ఉపవాసం ఉండి కొట్లాటకు పోట్లాటకు పాల్పడినట్లయితే అలాంటి వారి ఉపవాసము నాకు అవసరము లేదు అని చెప్పి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తెలియజేయడం జరిగింది. కాబట్టి వారు ఉపవాసం నాకు అవసరం లేదు అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా స్వయంగానే తెలియజెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఉపవాసం ఉంటున్నారు కానీ సినిమాలు చూస్తున్నారు, ఉపవాసం ఉంటున్నారు సీరియళ్ళు చూస్తున్నారు, ఉపవాసం ఉంటున్నారు కాలక్షేపం అని చెప్పి మరి ఏదైనా వీడియోలు చూస్తూ గడిపేస్తున్నారు. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, అల్లాహ్ సుబ్హానాహు వతఆలా స్వయంగా ఈ విధంగా తెలియజెప్పడం జరిగింది. దైవదూతల గురించి ప్రస్తావిస్తూ ప్రతి పనికి ఎంత పుణ్యం ఇవ్వాలి, ప్రతి ఆచరణకి ఎంత పుణ్యాలు రాయాలి అని చెప్పి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా దైవదూతలకి ఆజ్ఞాపిస్తాడు. దైవదూతలే దాని యొక్క పుణ్యఫలాలను రాస్తూ ఉంటారు. కానీ ఈ యొక్క ఉపవాసం గురించి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఈ విధంగా తెలియజెప్పడం జరిగింది, అది వారు నా కోసం ఉంటున్నారు కాబట్టి దాని యొక్క ప్రతిఫలం అనేది నేనే ఇస్తాను అని చెప్పి అంటున్నాడు. మరి సర్వలోకాల సృష్టికర్త, ఇహపరలోకాల స్వామి, యజమాని, పరమ పవిత్రుడు అయినటువంటి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా, సమస్త అధినేత అయినటువంటి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా, అర్ష సింహాసనంపై అధిష్ఠించి ఉన్నటువంటి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మానవుని యొక్క ఉపవాసానికి ప్రతిఫలాన్ని ఇస్తుంటే ఎంత ప్రతిఫలం మనం ఆశించవచ్చు? మనము లెక్కలేనంత ప్రతిఫలం ఆశించవచ్చు. మరి అలాంటి ప్రతిఫలాన్ని మనం ఏ విధంగా వృధా చేసుకుంటున్నామో ఒక్కసారి ఆలోచించాలి.
చాలామంది అంటుంటారు, మాకు టైం చాలా ఉంది, మేము టయాన్ని కాలక్షేపం రూపంలో గడిపేస్తున్నాము, టైం పాస్ చేస్తున్నాము అని. కానీ వాస్తవానికి టైం పాస్ చేయటం అనేది అస్సలు ఎవరి వల్ల కాదు. ఈ సృష్టిలో ఏ మానవునికి టయాన్ని పాస్ చేయటం రాదు, టయాన్ని ఆపటం రాదు. టయాన్ని అనవసర విషయాల్లో, వృధా అయిన విషయాల్లో గడిపేస్తున్నారు. కాబట్టి ఇలా గడపటము కూడా ఈ యొక్క ఉపవాసం యొక్క ప్రతిఫలాన్ని తగ్గించుకోవటమే. కాబట్టి ఖచ్చితంగా ఏ నియమాల ప్రకారం ఉపవాసం ఉండాలో దాని ప్రకారం ఉపవాసం ఉండాలి. అదే విధంగా పుణ్యఫలాలు ఏ విధంగా సంపాదించాలి అనే తాపత్రయంతో ఈ ఉపవాసాన్ని గడపాలి తప్ప మన ఇష్ట ప్రకారం ఉపవాసం ఉన్నట్లయితే దాని యొక్క ప్రతిఫలం కూడా మనం ఆశించినట్లు ఉండదు అని చెప్పి ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజెప్పడం జరిగింది. కాబట్టి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా నచ్చిన విధంగా, మెచ్చిన విధంగా ఉపవాసం ఉండి దీని యొక్క పుణ్యఫలాలను పొంది ఆఖిరత్లో ఇహపర లోకాల్లో సఫలీకృతులు అవ్వాలని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాతో దువా చేస్తున్నాను. ఆమీన్ సుమామీన్.